హాయ్ ఫ్రెండ్స్, ఒక స్త్రీ ఒక గంటకు పది కిలోమీటర్లు నడిస్తే ఒక పురుషుడు అదే పది కిలోమీటర్లు నడవటానికి ఒకటిన్నర గంట సమయం తీసుకున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఎవరు వేగంగా నడిచారంటే స్త్రీ అనిపిస్తుంది. స్త్రీ చక్కగా ఉన్న దారిలో, పురుషుడు ఆ ఎత్తుపల్లాలు కొండల గుట్టలు ఉన్న దారి ద్వారా వచ్చాడు. ఇప్పుడు ఎవరు వేగంగా నడిచారు అంటే పురుషుడు అనిపిస్తుంది. ఆ స్త్రీకి అరవై ఏళ్ళు నిండి పురుషుడికి నలభై ఏళ్ళు. ఇప్పుడు ఎవరు వేగంగా నడిచారు అంటే స్త్రీ అనిపిస్తుంది. అదే పురుషుడికి నూట నలభై కేజీలు, స్త్రీకి అరవై కేజీలు అని చెబితే పురుషుడు వేగంగా నడిచాడు అనిపిస్తుంది. ఇలా ఒక్కొక్క విషయం తెలుసుకున్నప్పుడు మన అభిప్రాయాలు మారిపోతూ ఉంటాయి. స్థిరమైన అభిప్రాయం ఉండటం లేదు. అందుకే ఏమీ తెలియకుండా, ఎవరి గురించి పూర్తిగా తెలుసుకోకుండా అసలు అభిప్రాయం చెప్పకూడదు. ఇదే జీవితం. Thank you friends. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం please like, share and subscribe to my YouTube channel. Thank you.